ఇటువంటి మరెన్నో వీడియోల కోసం.
బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ చిత్తశుద్ధితో పనిచేస్తుంది వెల్లడించిన మంత్రి పొన్నం ప్రభాకర్. 2047 నాటికి 30 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా భారత్ లక్ష్యమన్న మంత్రి. జనవరిలో అమరావతికి క్వాంటమ్ కంప్యూటర్ వస్తోందని వెల్లడి. నేడు టాలీవుడ్లో మరో విషాదం. ప్రముఖ హాస్య నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూత. మద్యం కుంభకోణం కేసులో నేడు సిట్ కార్యాలయంలో విచారణకు హాజరైన ఎంపీ మిథున్ రెడ్డి. కేటీఆర్ పై సంచలన వ్యాఖ్యలు చేసిన మైనంపల్లి బిడ్డ, ఈసారి డైరెక్ట్ గానే అటాక్ చేస్తామంటూ మాస్ కౌంటర్. చంద్రబాబు, నారా లోకేష్ పై మండిపడ్డ భూమన కరుణాకర్ రెడ్డి, మిథున్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేయాలని చూస్తున్నారు అంటూ ఆగ్రహం. నీ గుండెలపై రాసి పెట్టుకో, కేసీఆర్ కు సీఎం రేవంత్ సంచలన సూచన. 2034 వరకు నేనే సీఎం అంటూ వెల్లడి.